మహి పొద్దున్నే సద్దన్నంలోకి చిప్స్ పెట్టుకొని తింటున్నావా? సద్దన్నము తింటే బలం. Very good bye. ఎట్లా తింటున్నావు నాన్న?
పట్టుకొని తింటున్నా. చూడు.
చూసిన ఆ చిప్స్ మీదకి బాగుందా? సద్దన్నంలోకి బాగుందా చిప్స్ మీదకి అన్నం పెట్టుకొని తింటంటే?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మిమ్మల్ని లేడీని. పొద్దున్నే ముఖం కడుక్కొని పుట్టింది.
బూ తినండి. పొద్దున్నే సద్దన్నం తింటే బలమా? నువ్వు తింటున్నావా? మహి ఇంద్రధనస్సు ఆడకొండ మీద వాన వస్తుంది. ఇంద్ర ఇంద్రధనస్సు నాన్న మహి
చూడు
చూసిన.
చూడమ్మా, అటు చూడమ్మా, ఏనుగు చూడు,
ఏంటిది మా? రెయిన్బోనా? రెయిన్బో ఎక్కడ కనపడుతుంది అంటే ఇట్లా వచ్చింది, ఇట్లా వచ్చింది.
ఆడు ఉంది కొండలోన. ఈడ ఈడ ఏరు రాబోతుంది.
రెయిన్బో వచ్చింది. ఆడ కొండ మీద వాన వస్తుంది, గాలి కానీ బాగా వస్తుంది. రెయిన్బో బాగుంది కదా నాన్న?
ఈరోజు శుక్రవారం కదా. శుక్రవారం టెన్త్కి. బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.